శ్రీకాకుళం జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని మంత్రి అచ్చెన్న అన్నారు. కోట బొమ్మాలిలో సోమవారం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఏం చేయాలి? ఇస్తే నలుగురికో ఐదుగురికో పది మందికి ఇస్తాం, అందరికీ ఇవ్వలేకపోతున్నాం. అందరికీ అవకాశం రావాలంటే పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలి. పరిశ్రమ వస్తే తప్ప ఉద్యోగాలు రావు. మనకు మూలపేటలో పోర్ట్ అవుతుంది. నిన్న లేదు మొన్న వెళ్ళాం మేమందరం పోర్టుకి. నేను మంత్రి అయ్యేసరికి పదిహేను శాతం పనులయ్యాయి. గత ప్రభుత్వం లాగా ఇది అచ్చెన్నాయుడు కట్టాడు, చంద్రబాబు నాయుడు కట్టాడు, ఇది ఎందుకు కంటిన్యూ చేయాలంటే పోర్ట్ అవ్వదు. వాళ్ళ సొత్తు మన సొత్తు కాదు, ప్రజల సొత్తు ఇది. ప్రభుత్వాలు మారుతుంటాయి. ఈరోజు మన నియోజకవర్గం చూస్తే ఏ ఊరెళ్ళినా ఊరు ముందు దిష్టి బొమ్మల్లాగా సచివాలయాలు కట్టారు, రైతు భరోసా కేంద్రాలు కట్టారు. అవన్నీ పూర్తవలేదు. కొన్ని దగ్గర పునాదులు ఉన్నాయి, కొన్ని దగ్గర గోడలు కట్టారు, కొన్ని దగ్గర దిగలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా అవే కనిపించాయి. గత ప్రభుత్వం కట్టింది కదా, మనం ఎందుకు దాన్ని కట్టాలి, దానికి ఎందుకు మనం రంగులేయాలి, ఓపెన్ చేయాలంటే నష్టపోయేది ప్రజలు. అందుకే నేను మా ఆఫీసులకు పిలిచి మన నియోజకవర్గంలో ఎక్కడైతే సచివాలయాలు ఉన్నాయో, గత ప్రభుత్వం కట్టిన బిల్డింగ్లన్నీ మిగిలిన డబ్బు ఎంత కావాలో చెప్పండి, ఇమీడియట్ గా మంజూరు చేస్తాను. ఒక ఆరు మాసాలు అన్ని పూర్తి చేసి మనమే ఓపెన్ చేద్దాం. ఇది ఎవడి సొత్తు కాదు, ఇది ప్రజలది. నిరుపయోగంగా ఉంటే నష్టపోయేది ప్రజలని కంటిన్యూ చేస్తున్నాం. అలాగే మూలపేట పోర్టు, అది భావనపాడు పోర్టు, నేనే టెండర్లు పిలిచాను ఆ రోజు. ప్రభుత్వం మారింది, మూలపేటకు మార్చారు. ఇదేదో మూలపేటకు మార్చారు కదా, నాకు ఇష్టం లేదు అని నేను ఆపిస్తే ఆపివచ్చు, కానీ అది విధానం కాదని నేను మంత్రిగా మళ్ళీ వెళ్ళి పనులు ప్రారంభించి పదిహేను శాతం ఉన్న పనులు అరవై ఏడు శాతం పూర్తి చేశాం. ఇంకొక రెండు మాసాల్లో ఆ పోర్టు పనులు పూర్తయితే మనకు మంచి పోర్టు వస్తుంది. పోర్టు వస్తే ఉద్యోగాలు రావు, పరిశ్రమలు రావాలి. మనకు అదృష్టం కొద్ది రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు. తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాను. ఒక నాలుగైదు కంపెనీలు, ఇప్పటికే మూడు కంపెనీలు వచ్చాయి. మొన్న ఒక కంపెనీ వచ్చింది, అంతకు ముందు ఒక కంపెనీ వచ్చింది. వాళ్ళకి బాగా నచ్చింది. వాళ్ళే కానీ వస్తే తొంభై వేలు కోట్లతో పరిశ్రమ పెడతారు. తొంభై వేల కోట్లు అది పెడితే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. అది వస్తే ఇతర నియోజకవర్గాల కంటే మన నియోజకవర్గంలోనే ఎక్కువ మందికి అవకాశాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఇవన్నీ ఈ సంవత్సరంలో ఇన్ని కష్టాలున్నా, బాధలున్నా, ఇబ్బందులున్నా ఈ సంవత్సరంలో చేశాం.
ఇంకా ఇప్పుడిప్పుడే ఆర్థికంగా బలం చేకూరుతుంది. ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఉన్నారు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తా ఉన్నాం. ఈ సంవత్సరమే ఉద్యోగాలు వచ్చినంత వరకు చదువుకున్న యువకులకి మూడు వేల రూపాయలు భృతి కూడా ఇస్తాం. ఇక ప్రధానమైనటువంటిది మహిళలకు పదిహేను వందలు అందరికీ ఇస్తామని చెప్పాం. ఇది తలుచుకుంటే భయం వేస్తుంది, అంత డబ్బు ఉండాలి. అయినా మాట ఇచ్చాం కాబట్టి ఏం చేయాలో ఆలోచిస్తాం, మీరు అర్థం చేసుకోవాలి. మీకేంటంటే సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతే చేయొచ్చు, దానికి అభివృద్ధి కూడా జరగాలి, అది కావాలి. ఉదాహరణకు మీకు రైతులు ఉన్నారు. గత ఐదు